కృష్ణ, చిరకాల సవాసము చేసి చిరపరిచితుడవై మత్ సోదరుల సౌజన్యము గ్రహింపజాలవైతివి. కృష్ణ, ఇన్ని మాటలు ఎందుకు? వెయ్యేళ్లుగా తలక్రిందులుగా తపము చేసినను మీరు మాకు సాటి రారు రారు రారు.
అవునవును, ఏలయన నీచ ఉచ్చములేక నీచ ఉచ్చములేక రసపాటి దొరంగి బిడియ మించుగలేక బిచ్చమెత్త.
అవునవును బావా, అవునవును. అల్లుడా రమ్మని ఆదరమ్మున బిల్వబంపు మామను బట్టి సంపగలమే.
జన విరుద్ధంబుగ సైదోడు ఏవురు వెలది నొక్కత్తి పెళ్ళియాడో.
అవునవును. ఇల్లిల్లు తిరిగి వ్రేపల్లెలోన మృచ్చిలి మిసిమి మృద్దలు తెచ్చి మృంగగలమే.
కొలువు కూటమునందు గురు జనంబుల మ్రోల సుదతి పందము పెట్టి చూదమాడా.
జలకేలి సవరించు జవరాండ్ర కోకలను ఎత్తుకపోయి కృష్ణ ఎత్తుకపోయి చెట్లెక్కగలమే.
సిరులెల్ల గోల్పోయి సిగ్గున తల వంచి కట్టుగుడ్డల దోడ కాదగేగా.
గొల్ల పొట్టెల గూడి కృష్ణ గొల్ల పొట్టెల గూడి కోల చేకొని గాన గదుపుల నేర్పుతో కాయగలమే.
ఓ అవివేకి, మేము చేసిన ఉపకారములన్నీ ద్వేషబుద్ధి చే అపకారములు ఎట్లయ్యానో మీ విక్రమములీలలు దుర్నియములుగా దోచుతున్నవి కాబోలు.
కృష్ణ మహానుభావ, మాటి మాటికి మాకు చేసితిమి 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 అని చెప్పుచున్నా ఆ ఉపకారములేవో మరొక్కసారి చెప్పుము, వినగోరెదను.
బావా, మయసభాప్రాప్తి కారకుండను నేను కాదా?
ఒక్క మయసభకే కాదు, పాండవ ధార్త రాష్ట్ర నిర్హేసుక వైరమునకు కూడా నీవే కారకుండవు. ఆ సభ నీవు మాకిప్పించుట చేతనే దుర్యోధనుడు ఓర్వలేక మమ్ము ఇంత చేసినాడు.